జిల్లా డోలవానిపాలెం గ్రామంలోని కొండదొరకు చెందిన కొందరు గిరిజనులు విద్యుత్ బిల్లులు కట్టలేదని కరెంట్ కట్ చేశారు. రెండు బల్బులు ఒక ఫ్యాన్ కలిగిన కుటుంబాలకు వేలల్లో అధిక బిల్లులు వస్తున్నాయని గిరిజనులు ఆందోళన వ్యక్తం చేశారు. విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో కాగడాలు ధరించి గిరిజనులు నిరసన చేపట్టారు.
రావికమతం మండలం టి.అర్జాపురం పంచాయతీ డోలవానిపాలెం గ్రామం. మాకు కరెంట్ మీటర్ అధిక బిల్లులు రావడంతో మా విద్యుత్ కట్ చేశారు. 4 విడతలుగా కట్టుకుంటామనేసి లైన్ మ్యాన్ గారికి బ్రతిమాలిన వినిపించుకోకుండా కట్ చేశారు. మాకు కలెక్షన్ ఇప్పించవలసిందిగా కోరుచున్నాము.
కోరుతున్నాము, కోరుతున్నాం అందరం.
కోరుతున్నాం.
కోరుతున్నాం.
ప్రభుత్వం న్యాయం చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి. ప్రభుత్వం న్యాయం చేయాలి, చేయాలి.
న్యాయం చెయ్యాలి, చెయ్యాలి.
మా ఇల్లుకి ఇంటి కరెంటు కట్ చేశారు. ఇదే న్యాయం, ఇదే న్యాయం.
మా కరెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వాన్ని. మాకు న్యాయం చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి, చేయాలి.
న్యాయం చేయాలి, చేయాలి.
మేము చీకట్లో ఉన్నాం.
మేము కొండ పక్కన ఉన్నాం.
కె గోవిందరావు, సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని, అనకాపల్లి జిల్లా. ఈ డోలవానిపాలెం గ్రామంలో అనకాపల్లి జిల్లా పరిధిలో రావికమతం మండలం అర్జాపురం పంచాయతీ పరిధిలో డోలవానిపాలెం గ్రామంలో 7 కుటుంబాల వారు అధిక విద్యుత్ బిల్లులు రావడంతో కట్టలేని పరిస్థితిలోనే ఉంటే ఈరోజు విద్యుత్ అధికారులు వచ్చి ఆ విద్యుత్ మీటర్లు కట్ చేశారు. చాలా అన్యాయం. తక్షణమే విద్యుత్ పునరుద్ధరించాలని చెప్పేసి మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆదివాసీ కొండ గ్రామాలు ఆనుకున్నటువంటి ఈ యొక్క డోలవానిపాలెం గ్రామంలోని ఈరోజు విద్యుత్ ఛార్జీలు కట్టలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక బల్బు, రెండు బల్బులు, ఒక ఫ్యానే ఉంటుంది. కానీ ఏసీలు వచ్చినట్టు ఈరోజు ఒక్కొక్కరికి 28,000, మరి ఒకరికి 5,000, 6,000 రూపాయలు బిల్లులు వచ్చాయి. మేము దపదపాలు కడతాం, మా విద్యుత్తుని పునరుద్ధరించండి అని వేడుకున్నా సరే విద్యుత్ అధికారులు మాత్రం దయాదాక్షిణ్యం లేకుండా కట్ చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. మరోవైపు విద్యుత్తుని ఈరోజు ఆదాని, అంబానీ సంస్థలకి స్మార్ట్ మీటర్లు తీసుకెళ్లే పరిస్థితిలో ఒక పక్క ఉంటే, మరోవైపు నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి జన్మన్ కార్యక్రమంలో గిరిజనులకు ఫ్రీ విద్య, వైద్యం, ఫ్రీ విద్యుత్ అని చెప్పి మరోవైపు సోలార్లు ఏర్పాటు చేస్తామని ప్రచారం చేస్తున్నారు. మరోవైపు ఈరోజు విద్యుత్ అధికారులు ఆ గ్రామంలో విద్యుత్ కట్ చేయడం అనేది చాలా అన్యాయం. కాబట్టి తక్షణమే విద్యుత్తును పునరుద్ధరించకపోతే నర్సీపట్నం డిఈ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తాం.